ఇప్పుడు మన బ్యాటర్ గురించి మనం చెప్పుకోవడం కాదు బాస్, ఆపోజిట్ టీం కెప్టెన్ చెప్తే ఎలా ఉంటుంది? ఆ కిక్కే వేరబ్బా అనిపిస్తుంది కదా. ఎగ్జాక్ట్లీ అదే జరిగింది బాస్. నా Life లో ఎన్నో విధ్వంసకర బ్యాటింగ్ విన్యాసాలు చూసా, బట్ abhishek sharma లాంటి ఊచకోత ఇన్నింగ్స్ ని ఈ రోజే చూసా అన్నాడు england కెప్టెన్ Jos Buttler. మరి ఇది ఫైర్ బ్యాటింగ్ అనుకుంటివా? వైల్డ్ ఫైర్ బ్యాటింగ్ బట్లరు ఏంటి? మ్యాచ్ తర్వాత బట్లర్ ఇంకా ఏమన్నాడంటే, ఈ సిరీస్ కోల్పోవడం నిజంగా తీవ్ర నిరాశకు గురిచేసింది. ఈ సిరీస్లో మేము కొన్ని విషయాల్లో చాలా మెరుగ్గా రాణించాం, మరికొన్నింటిలో ఇంకా మెరుగుపడాల్సిన అవసరం ఉంది. హోమ్ గ్రౌండ్లో టీమిండియా అద్భుతమైన టీం. మా ప్లేయర్స్కి ఈ సిరీస్ మంచి ఎక్స్పీరియన్స్. బౌలింగ్ పర్ఫార్మెన్సెస్ కూడా కొన్ని బాగున్నాయి. ఇక ఈరోజు మ్యాచ్లో కూడా కార్స్, మార్క్వుడ్ అద్భుతంగా బౌలింగ్ వేశారు. నేను ఎంతో క్రికెట్ చూశాను, కానీ టీ20లో abhishek sharma లాంటి ఊచకోత బ్యాటింగ్ ఎప్పుడూ చూడలేదు. తన బాల్ స్ట్రైకింగ్ నిజంగా అసాధారణం. ఇక odi series కోసం జో రూట్ టీంలోకి ఎంట్రీ ఇస్తున్నాడు. మా వరల్డ్ క్లాస్ బ్యాటర్ తను. t20 series మాదిరిగానే odi series కూడా హోరా హోరీగా సాగుతుంది అని అన్నాడు బట్లర్. ఇలా ఇంగ్లీష్ కెప్టెన్ మన abhishek sharma గురించి గొప్పగా చెప్తుంటే నాకైతే పిచ్చ హ్యాపీగా అనిపించింది బాస్. మరి ఇది విని మీరు హ్యాపీగా ఫీల్ అయితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా బాస్.